హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నిన్నటి వీడియో కింద మా వారికి చాలామంది బర్త్డే విషెస్ చెప్పారు. పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలండి. చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అలాగే ఈరోజు మన సబ్స్క్రైబర్స్లో ఒకరైన స్వాతి వెంకటేష్ గారి యానివర్సరీ అంట. స్వాతి వెంకటేష్ గారు, మీ ఇద్దరికీ కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు. వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి, ఎండ్ వరకు స్కిప్ చేయకుండా. మంచి వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయట్లేదు. మీరిచ్చే ఒక లైక్ చాలా మోటివేషనల్గా ఉంటుందండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్లకు మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ఒక్కసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇక్కడైతే నేను మొక్కలకన్నీ పూలు కోసేసానండి. ఈ మధ్య పూలు బాగా వచ్చేస్తున్నాయి. అయితే కిచెన్ కంపోస్ట్ అనేది ఎన్నిసార్లకు ఎన్ని రోజులకు ఒక్కసారి వేస్తారో అని అడుగుతున్నారండి. మంత్లీ వన్స్ మనం అలా మట్టి అంతా తీస్తూ ఉంటాం కదా కిందకి పైకి కొంచెం మొక్కలోంచి, అప్పుడు కాస్త చల్లుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను మంచి రెసిపీని కూడా మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి, ఒక మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, నువ్వులు, కొంచెం కొబ్బరి పొడి, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసేస్తాను. అది అలా పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఒక కడాయి పెట్టేశాను. అలాగే ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు. ఈ కర్రీకి కొంచెం ఎక్కువనే పడతాయి. నేను ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇదేంటంటే సొరకాయ మసాలా కర్రీ చాలా బాగుంటుంది, చపాతీకి కానీ రైస్కి కానీ. అందులోనే చక్కగా పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసి వేయిస్తున్నాను. అటువైపున కడాయిలో వచ్చి నేను టమాటా పచ్చడి కోసం కొత్తిమీర వేసి అంతా కూడా మగ్గించి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు, లైట్గా జీలకర్ర మెంతుల పొడి మూడు కూడా వేసి అదంతా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసి సొరకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసేసి మూత పెట్టేశాను. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా సొరకాయ. ఎక్కువగా సాంబారు అవి చేస్తూ ఉంటాం, పప్పు చేస్తూ ఉంటాం, కానీ ఇలా మసాలా కర్రీ చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ అదంతా ఉంది కదా, అది వేసి కొంచెం ఉప్పు కారం అది వేసి ఒక్కసారి అలా కలిపేసి ఒక రెండు నిమిషాల తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను ముందుగానే, దాన్నంతా ఆ పులుసు అంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నా. ఇదే కాకుండా మళ్ళీ మనకు గ్రేవీకి ఎంత సరిపడా వాటర్ కావాలో అంతా వేసుకొని కలిపేసుకోవడమే. పల్లీలు అవి వేయించేసాం కాబట్టి పెద్దగా సమయం పట్టదు, కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మన ఛానల్లో ఎక్కువగా ఫాస్ట్గా అయిపోయే రెసిపీస్ అవి చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే ఉదయం మనకి లంచ్ బాక్స్లు అవి పెట్టేది ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా చేసే కర్రీసే కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే అందరూ ఇష్టంగా తింటారు. ముఖ్యంగా సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెడితే ఇంకా హ్యాపీగా తినేస్తారు. ఫైనల్గా కొత్తిమీర, లైట్గా ధనియా పౌడర్ వేసి కలిపేసి వీళ్ళకి ఇంకా బాక్సులు అవి పెట్టి పంపించేశానండి. ఎయిట్ వరకు అందరూ వెళ్ళిపోతారు.
ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత చెప్పలేదు కదా, టమాటా చట్నీ చేశాను కదా, ఉప్మా చేశాను అనమాట ఇవాళ గోధుమ రవ్వతో. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫస్ట్, తర్వాత నేను ఇంకా కిచెన్ అది అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటున్నా. ఎంత వంట పని చేసినా అంతా క్లియర్ అయిన తర్వాత ఒక్కసారి అలా వైప్ చేసుకుంటే ఆ నీట్నెస్సే వేరు కదా. అలాగే ఇప్పుడు చూసారు కదా, ఎక్కడైనా చిన్న చిన్న ఫ్లైస్ అవి తిరుగుతూ ఉంటాయి. ఇంకా మనం ఇలా క్లీన్ చేసుకోకపోతే ఎక్కడివక్కడ అలాగే ఉండిపోతాయండి. సో దీనివల్ల ఏంటంటే మనకు కిచెన్ అనేది డర్టీగా అవ్వకుండా ఎప్పుడు నీట్గా ఉంటుంది. ఇంకా తర్వాత పిల్లల కోసం కొంచెం స్నాక్స్ చేసి పెడదాం అనుకున్నాను. పనిలో పని కార్న్స్ ఉంటాయి కదా, అవి పచ్చివి, వాటిని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసి లైట్గా ఉప్పు కారం అది వేసి చల్లారిన తర్వాత ఇంకా బాక్స్లో వేసి పెట్టేస్తాను. ఎప్పుడైనా వీళ్ళకి స్నాక్స్కి కానీ లేదా ఇంటికి వచ్చిన తర్వాత తినడానికి కానీ బాగుంటుందన్నమాట. ఇదిగోండి చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఒక వన్ వీక్ తర్వాత ఇవాళ చినుకులు పడుతున్నాయి. చల్లగా బాగుంది వెదర్ ఇవాళ. చిన్న చిన్న చినుకులు, ఎక్కువ లేదు. అయితే ఇంకా రీసెంట్ వీడియోస్లో అడిగారు కదూ కొత్తగా తీసుకున్న శారీస్ అవి షేర్ చేయండి అని. ఈరోజు నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఒక ఆరు చీరల వరకు తీసుకున్నాను. అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్, అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నాను. ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్తాను. ఇది వచ్చి షీనీడ్స్లో తీసుకున్నానండి. దిల్సుఖ్ నగర్లో ఉంటుంది కదా వెంకటాద్రి గల్లీలో, అక్కడ షీనీడ్స్లో ఒక రెండు శారీస్ తీసుకున్నా. ఇది చాలా బాగా అనిపించింది. మీకు చూడడానికి ఇది బ్లాక్ కలర్లా కనబడుతుంది కదా, కాదండి ఇది బ్లూ అనమాట, నావీ బ్లూ టైప్. చాలా బాగుంది అనిపించింది శారీ. చాలా లైట్ వెయిట్గా కొంచెం ట్రెడిషనల్గా వైట్, బ్లూ అలాగే రెడ్, గోల్డెన్ కాంబినేషన్లో ఇలా ఇచ్చారు. పైన చిన్న బార్డర్ ఇచ్చేసి కింద కాస్త పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. బాగుంది. చెక్స్ అలా వచ్చేసింది మొత్తం కూడా. పళ్ళు వచ్చి అలా ఉండింది. బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ రన్నింగ్లోనే ఉందన్నమాట. ఇది టెంపుల్ బార్డర్ శారీ అనమాట. నాకు చాలా ఇష్టము. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి బిన్నీ క్రేప్ శారీస్ అంటారు కదా, అలాంటి ఫ్యాబ్రిక్ అనమాట. చూసారు కదా ఎంత బాగుందో అసలు, దూరం నుండి చాలా బాగా కనబడుతుంది కదా. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మనం ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుందండి, అసలు విసుగనిపించదు. ఇది కూడా థౌజండ్ బిలోలోనే వచ్చింది. ఇప్పుడు నేను చూపించే అన్ని శారీస్ థౌజండ్ బిలోలో తీసుకున్నాను. ఫస్ట్ చూపించింది అయితే సెవెన్ హండ్రెడ్ ఏమో పడిందండి. ఇది ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అలా పడింది. పళ్ళు వచ్చి ఇలా ఉందన్నమాట. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. నేను దీనికంటే కూడా కొంచెం ప్లెయిన్గా స్టిచ్ చేయించుకోవాలనుకుంటున్నాను. అదంతా రన్నింగ్లా అలా ఉంది కదా. ఇది నెక్స్ట్ శారీ. ఇది కామన్గా మన డైలీ వేర్ శారీ టైప్లో ఉంది, బట్ కలర్ కాంబినేషన్ నచ్చి తీసేసుకున్నా. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఏమో పడింది. దీని బ్లౌజ్ పీస్ అయితే చాలా బాగుందండి. ఇదంతా కూడా ఇలా గ్యాప్ బార్డర్లా వచ్చేసి ప్లెయిన్గా ఉంది. మంచి టాజల్స్ ఇచ్చారనమాట దీనికి. ఎల్లో కలర్, అది బార్డర్ కలర్. ఇది ఎల్లో అని చెప్పాలా మెంతిపిండి ఐడియా రావట్లేదు, బట్ మీకైతే ఎల్లోగానే కనబడుతుంది ఇక్కడ. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది చాలా బ్రైట్గా భలేగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్గా ఇంకా కొంచెం జార్జెట్ మిక్సింగ్ లాగా ఉందన్నమాట.
ఇంకా ఇవన్నీ కూడా మళ్ళీ స్టిచ్ చేయించుకోవాలి, చాలా కాస్ట్ అవుతుంది. చూస్తాను ఇంకా ఏవైనా అవసరం అనుకునే ఫస్ట్ అవి స్టిచ్ చేయించుకుంటాను. సో ఇది వచ్చేసి ఈ శారీ. ఇది కూడా డైలీ వేర్ టైప్ శారీ. చూడ్డానికి అంతగా ఏమనిపించదు కానీ కట్టుకుంటే బాగుంటాయండి ఈ శారీస్. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ బిలో పడింది. చాలా బాగుంది శారీ అయితే. దీనికి మంచి బార్డర్ ఇచ్చారనమాట, కట్ వర్క్ టైప్లో చిన్న చిన్న లైన్స్ లాగా, గ్రీన్కి వైట్ కాంబినేషన్ అనమాట. మనం ఇంట్లో డైలీ వేర్గా కొంచెం లైట్ వెయిట్గా కట్టుకోవాలి అనుకుంటే ఇలాంటి శారీస్ బాగుంటాయి. ఇది మొత్తం శారీ వచ్చేసి ఇలా వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్గా ఇచ్చారండి, గ్రీన్. నేను ఇలాంటి నార్మల్ శారీస్కి నేను పెద్దగా ఏం స్టిచ్ చేయించుకోను, ఎందుకంటే చాలా అసలు శారీ కాస్ట్ కంటే ఎక్కువ బ్లౌజ్ స్టిచ్చింగే అవుతుంది కాబట్టి దీనికి ఇంట్లో ఉన్నదాన్ని ఇలా పేరప్ చేద్దాం అనుకుంటున్నా. గ్రీన్ కలర్ ఉంది, అలాగే ఇందులో వైట్ కూడా ఉంది కాబట్టి నా దగ్గర సిల్వర్ బ్లౌజ్ ఒకటి ఉంది సిల్వర్ కలర్లో. ఈ రెండు అలా వేర్ చేసేస్తాను అనమాట ఎప్పుడైనా ఒక్కసారి. ఇది ఒకటి పింక్ కలరు. ఇది మోడల్ ఓల్డే అయినా ఎందుకో చూడగానే నచ్చింది, కొంచెం బాగుంది అనిపించింది. ఎప్పుడైనా చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకుంటే బాగుంటుంది కదా. సో ఇదొక శారీ, పైన చిన్న బార్డర్, ఇలా కింద పెద్ద బార్డర్ వస్తే చాలా అందంగా ఉంటాయి శారీస్ అయితే. పళ్ళు వచ్చేసి మొత్తం ఇలా, బ్లౌజ్ పీస్ వచ్చేసి మొత్తం సెల్ఫ్గా వచ్చిందంటే సెల్ఫ్ కాదు, ప్లెయిన్గా వచ్చి ఇలా బార్డర్ వచ్చి సంథింగ్ ఏదో మిడిల్ డిజైన్ ఇచ్చారనమాట. ఇది ఒక శారీ బాగుంది, అంటే రీజనబుల్ ప్రైసే కదా, అప్పుడప్పుడు కట్టుకోవడానికి బాగుంటుందని తీసుకున్నా. నాకు ఎక్కువగా నచ్చింది ఈ శారీ అండి. నాకు కృష్ణాష్టమి కానీ దేవీ నవరాత్రులు ఆ టైంలో కట్టుకుంటే ఈ శారీస్ చాలా బాగుంటాయి అనిపిస్తుంది. మెయిన్లీ కృష్ణాష్టమికి నేను లాస్ట్ ఇయర్ వైట్ శారీ కట్టుకున్నప్పుడు చాలా బాగుంది అక్క ఈ శారీ అన్నారు. అది కూడా టెంపుల్ డిజైనే. నాకు ఎందుకో అవి ట్రెడిషనల్గా బాగుంటాయి అనిపిస్తుంది. ఇది కూడా అంతేనండి, థౌజండ్ బిలో పడింది. చాలా చాలా బాగుంది. దీన్ని ఇక్కత్ పోచంపల్లి ప్రింటెడ్ అంటారు కదా, బట్ ఇది ప్రింటెడ్ కాదు, అంతా కూడా వీవింగే. తక్కువలో వచ్చింది. బార్డర్ కూడా లుక్ వైజ్ చాలా బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది అనిపించింది. దీనికి మాత్రం బ్లౌజ్ పీస్ మొత్తం ఇలా కుట్టించుకుంటే బాగుంటుంది అనిపించింది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇందులో పెద్ద కలర్స్ కూడా ఏం లేవు చాయిస్. బట్ ఇలా శారీస్ అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. మొత్తం ఒక ఆరు శారీస్ తీసుకున్నాను. నాకు చీరలకి బట్టలకి ఎక్కువ డబ్బు పెట్టాలనిపించదండి, బిలో థౌజండ్లోనే తీసుకుంటాను అనమాట ఆల్మోస్ట్. ఈసారికి ఇలా తీసేసుకున్నా. ఇంకా వరలక్ష్మి వ్రతం అలా ఉంటే ఏదైనా పట్టు శారీ తీసుకునేదాన్ని. నాకేమనిపిస్తుందంటే పట్టు శారీస్ ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటాం కానీ బంధువుల మధ్యలో ఒకటి రెండు సార్లకు మించి కట్టాం కదా, ఎందుకో నాకు అలా ఎక్కువ మనీ పెట్టాలనిపించదు. కొంచెం అలాంటి వాటిల్లో తక్కువనే ఖర్చు చేస్తూ ఉంటాను అనమాట. అలాగే ఒక రెండు డ్రెస్సెస్ తీసుకున్నాను. నాకు ఇది బాగా నచ్చింది. అస్సలు డ్రెస్సెస్ తీసుకోవద్దు అనుకున్నా ఈసారి, ఓన్లీ శారీస్ అని టార్గెట్ పెట్టుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి టెంప్ట్ అయిపోతాం కదా. ఈ డ్రెస్ ఒకటి తీసుకున్నాను, చాలా బాగుంది ఫ్రాక్ అయితే. ఇది మనం ఎలా వాష్ చేసినా ఇలాగే ఉండిపోతుంది. ఏంటంటే మనకు షిఫాన్ శారీస్ ఉంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్తో చక్కగా స్టిచ్ చేశారనమాట. మనకి బోటిక్ స్టైల్లో పెద్ద గేరా, చాలా పెద్ద గేరా ఇచ్చారు. మిడిల్లో కూడా మనకు అదే లైనింగ్ కూడా సాటిన్ ఇచ్చారనమాట. సో సాటిన్ ఫ్యాబ్రిక్తోనే లోపల కూడా చక్కగా ఇలా బార్డర్ లాగా ఇచ్చారండి మనకి ఎడ్జెస్ బార్డర్కి. దీనివల్ల ఏంటంటే ఫ్రాక్ అనేది చక్కగా అలా నిలబడుతుంది. లుక్ వైజ్ మాత్రం వేసుకుంటే చాలా చాలా బాగుండింది. చాలా లాంగ్ లెంతీలో ఫ్రాక్ ఇచ్చారనమాట. ఇది కూడా ఆఫర్లో వచ్చింది. ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో ఉంటే మనకి సెవెన్ హండ్రెడ్కి అలా వచ్చింది, అందుకని తీసుకున్నా. ఇది ఒక డ్రెస్ అండి. అంటే ఇది టాప్ అండ్ బాటమ్ సెట్ అనమాట. ఇప్పుడు ఇవి బాగా వస్తున్నాయి కదా, కట్స్ టాపే తీసుకున్నాను. ఇది ఒకటి ఎందుకో చూడగానే నచ్చింది. హ్యాండ్స్ ఇలా ఇచ్చారనమాట, స్లీవ్స్ కొంచెం పెద్దగా త్రీ బై ఫోర్త్ టైప్లో చిన్ని లేస్ ఇచ్చారనమాట ఫ్యాబ్రిక్తో. అలాగే యోక్ పార్ట్లో చిన్న డిజైన్ ఇలా ఇచ్చారనమాట. టాజల్స్ ఇచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అలాగే చమ్కీ మిక్సింగ్లో ఇలా ఇచ్చారనమాట. దీనికి బాటమ్ వచ్చి వైట్ ఇచ్చారు. చాలా బాగుంది, అంటే డైలీ వేర్ పర్పస్ వేసుకోవచ్చు. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, ఒక ఫోర్ హండ్రెడ్కి అలా వచ్చిందనమాట. నేను అంటే మరీ ఎక్కువ మనీ కాకుండా ఓకే ఓకే అనిపించింది. Okay daily wear purpose okay కదా అనిపించి తీసేసుకున్నాను. ఇవండి నా శారీస్ అండ్ డ్రెస్సెస్ అయితే. నిన్న వేయించుకున్న మెహందీ చూసారు కదా, ఉండలేదన్నమాట, ఇంతవరకే ఉండింది. ఇంకా ఇదేనండి ఇవాల్టి ఈ చిన్ని వ్లాగ్. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఎక్కువగా మీకు ఏ కలర్ కాంబినేషన్ శారీ నచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.